ఇక ఒక్కసారిగా ఆ నిమ్మకాయని చూసి కంగారు పడిపోతాడు. ఇక ఆ నిమ్మకాయ అలా వెళ్తూ ఉంటుంది. ఇక ఆ నిమ్మకాయ వెనకాలే మనోజ్ వెళ్తాడు. కొంచెం దూరం వెళ్ళేసరికి ఆ నిమ్మకాయ మాయమైపోతుంది. మనోజ్ మరింత భయపడిపోతాడు. ఇక వెంటనే ప్రభావతితో, అమ్మ ఆ నిమ్మకాయ మహిమ చాలా బాగా పనిచేస్తుందమ్మా, ఇప్పుడే ఆ నిమ్మకాయ గాల్లో తేలుకుంటూ వెళ్ళింది అని చెబుతాడు. ఇక ప్రభావతి కూడా మనోజ్ మాటలకు చాలా కంగారు పడిపోతుంది. నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టకు, ఇప్పుడే ఆ నిమ్మకాయలు రెండు తీసి బయట పడేద్దాం అని చెబుతుంది. సరే అమ్మా, ఏదో ఒకటి చెయ్యి, లేకపోతే నాకు చాలా టెన్షన్గా ఉంది అని మనోజ్ అంటాడు. ఇక ఇద్దరూ కలిసి ఆ నిమ్మకాయలు తీసి బయట పడేయడానికి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే సత్యం లైట్ వేస్తాడు. ఇక ప్రభావతి, ఏంట్రా ఇప్పుడు లైట్ ఎందుకు వేసావు, ఇంట్లో ఎవరైనా లేస్తారు కదా అంటే, అమ్మా నేను వేయలేదు అని మనోజ్ అంటాడు. ఆ లైట్ వేసింది నేనే అని సత్యం అంటాడు. ఒకసారిగా ఇక ప్రభావతి మనోజ్ వెనక్కి తిరిగి చూసేసరికి మొత్తం కుటుంబ సభ్యులంతా హాల్లో ఉంటారు. ఇక వాళ్ళని చూసి ప్రభావతి చాలా కంగారు పడిపోతుంది. ఇక బాలు అయితే, చూసారా నాన్న, నేను చెప్తే మీరు వెళ్ళలేదు, ఆ నగలు దొంగతనం చేసింది వీళ్ళే, ఇప్పుడు ఈ నిమ్మకాయతో వీళ్ళు బయటపడ్డారు అని అంటే, మేమేం దొంగతనం చేయలేదు అని ప్రభావతి బొకాయిస్తూ ఉంటుంది. ఇంతలో మనోజ్ గారిని పట్టుకుని, రే చెప్పరా, నువ్వే కదా మీనా నగలు తీసింది అని అంటే, ఇక రోహిణి, ఏంటి బాలు ఎందుకు మనోజ్ని అంటున్నావు, తను దొంగతనం చేయలేదు కదా అని అంటే, నువ్వు ఆగు పార్లరమ్మా, ఇప్పుడే నిజం తేల్చేస్తాను అని బాలు మనోజ్ని కొట్టబోతాడు. లేదు, నేను దొంగతనం చేయలేదు, నా ఫ్రెండ్ని అడిగి అప్పు తెచ్చానని చెప్పాను కదా అంటే, సరే ఇదిగో ఫోను, ఇప్పుడే నీ ఫ్రెండ్కి ఫోన్ చేసి నీకు ఎంత డబ్బు ఇచ్చాడో అందరి ముందు చెప్పించు అని అంటే, ఇక మనోజ్ ఇప్పుడు ఫోన్ చేశానంటే వాడు డబ్బు ఇవ్వకపోయినా ఇచ్చానని చెప్పవచ్చు అని ఇక చేసేది ఏమీ లేక, అవును మీనా నాగలు దొంగతనం చేసింది నేనే అని ఒప్పుకుంటాడు. ఇక సత్యం అయితే మనోజ్ చెంప పగలగొడతాడు. నీకు అసలు బుద్ధి ఉందా, ఇంటి కోడలి నగలు ఎందుకు దొంగతనం చేశావు, 4 లక్షలు మింగేశావు, అది సరిపోలేదా, ఇప్పుడు ఎందుకు నగలు తీసావు అని అంటే, ఇక నాకు వ్యాపారంలో లాస్ వచ్చింది, ఎవరు అప్పు ఇవ్వనన్నారు, డీలర్కి డబ్బులు కట్టాలి కదా, అందుకనే ఆ నగలు తాకట్టు పెట్టమని అమ్మ తీసి ఇచ్చింది, తాకట్టు పెడితే డబ్బులు సరిపోవట్లేదు, అందుకనే నగలు అమ్మేశాను అని చెప్పడంతో ఇక సత్యం మనోజ్ని కొడతాడు.
ఇక మీనా, చూసారా ఎంత పని చేశాడో మీ ఆయన అంటూ రోహిణితో చెప్తుంటే, ఏ నువ్వు ఆగు అని మీనా మీద చెయ్యి ఎత్తుతుంది ప్రభావతి. ఇక సత్యం ప్రభావతి చేయి పట్టుకుని, ఏంటి ఇంటి కోడల్నే కొట్టబోతున్నావా అంటూ ఇక ప్రభావతి చెయ్యి పక్కకు గెంటేసి, నీకు అసలు బుద్ధుందా, నువ్వేం చేస్తున్నావో నీకు తెలుస్తుందా, ఉండు వీడి తర్వాత నీ దగ్గరికే వస్తానని అంటాడు. చూసావా నాన్న, నేను ముందు నుంచి వీళ్ళ మీదే అనుమాన పడుతున్నాను. ఇక శృతి కూడా, అవును ఆ రోజు మనోజే నగలు తీశాడని నేను షాప్ నుంచి ఫోన్ చేసినట్లు చేశాను, కానీ అప్పుడు దొరకలేదు, కానీ ఇప్పుడు నిజం ఒప్పుకున్నాడు. నాకే చాలా చిరాగ్గా ఉంది. ఇక ఇలాంటి వాడికి ఆంటీ బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇన్ని రోజులు మీనా నగలు తీసి ఏమీ తెలియనట్లుగా ఎంత బాగా నటించారో అని ఇక శృతి కూడా వాళ్ళని చేదరించుకుంటుంది. ఇక రవి కూడా, ఏంటి మనోజ్ ఇప్పటికే 4 లక్షలు తిన్నావు, అది సరిపోలేదని తల్లిలాంటి వదిన నగలు అమ్మేయడానికి నీకు మనసు ఎలా ఒప్పిందని రవి కూడా మనోజ్ని తిడుతూ ఉంటాడు. ఇక పార్లరమ్మ, ఇప్పుడు మాట్లాడు, మీ ఆయనే ఒప్పుకున్నాడు కదా ఇప్పుడు నగలు తీశానని, ఇప్పుడు ఏం చెప్తావు అని అంటే ఇక రోహిణి ఏం మాట్లాడకుండా సైలెంట్ అయిపోతుంది. ఇక సత్యమైతే, మీరిద్దరూ నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఇప్పుడే ఇల్లు వదిలి బయటకు వెళ్ళిపోండి అని అంటాడు. ఇక ప్రభావతి, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, వాడికి ఏదో బిజినెస్లో లాస్ వచ్చింది, అయినా ఇదేమీ నగలు వేసుకోవడం లేదు కదా, అందుకనే ఆ నగలు వాడికి ఇచ్చాను, కానీ డబ్బులు సరిపోవటం లేదని వాడు అమ్మేశాడు, ఇందులో నేను చేసిన తప్పేముంది అని అంటుంది.